నమస్తే, నేను మీ సతీష్. సీనియర్ ఐపీఎస్ అధికారి, మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయుల్ని అక్రమంగా అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ అనేటువంటిది కూడా అసలు ఈ అరెస్ట్ పైన దేశవ్యాప్తంగా కూడా చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఒక డీజీపీ స్థాయి ఆ క్యాడర్లో ఉన్నటువంటి అధికారిని అరెస్ట్ చేయటం దేశంలోనే ఇది మొదటిసారి, చాలా ఆశ్చర్యాన్ని కలగజేసేటువంటి అంశం. మరి ఈ రకమైనటువంటి అరెస్టులతోటి రేపొద్దుట అసలు పోలీస్ వ్యవస్థ నిష్పక్షపాతంగా పనిచేసేటువంటి పరిస్థితులు ఉంటాయా అంటూ మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం రాజకీయంగా చర్చనీయాంశంగా మారినాయి. మరి ఉండవల్లి అరుణ్ కుమార్ చేసినటువంటి కామెంట్స్ కావచ్చు, మరి పిఎస్ఆర్ ఆంజనేయుల పైన జరుగుతున్నటువంటి, జరగాలి అంటున్నటువంటి చర్చ, ఈ అంశాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఒక డీజీ స్థాయి అధికారిని ఎలా అరెస్ట్ చేస్తారు? అసలు గతంలో కూడా అనేక మంది అధికారుల్ని వాళ్ళపైన కేసులు పెట్టినా కొన్ని సందర్భాల్లో కేవలం వాళ్ళకి జరిమానా విధించి వదిలేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇక్కడ andhra pradesh లో మాత్రం పిఎస్ఆర్ ఆంజనేయులు లాంటి సీనియర్ ఐపీఎస్ అధికారిని అరెస్ట్ చేయడం అంటే దీనిపైన జాతీయ స్థాయి చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది అంటూ ఉండవల్లి అరుణ్ కుమార్ చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు?
అంటే ఉండవల్లి డబుల్ స్టాండర్డ్స్ కనపడుతున్నాయి. ఇప్పుడు నిజంగానే ఆయన ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయుల పట్ల ఒక సానుభూతితో వెళ్ళి పలకరిస్తే అది వేరు. ఇప్పుడు ఇంతకన్నా అన్యాయం జరిగిన సూర్యనారాయణ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రతినిధి సూర్యనారాయణ, అతనేంటి అసలు వీళ్ళ యొక్క వేధింపులు తట్టుకోలేక పరారైపోయారు. ఆయన కుటుంబాన్ని తీవ్రంగా వేధించారు, అసలు చంపేస్తామన్నారు. ఇప్పుడు ఇదే పిఎస్ఆర్ ఆంజనేయులు ఎన్కౌంటర్ చేస్తానన్నాడు. ఎవరిని? సూర్యనారాయణని. అది ఆ విషయం ఆయన మీడియా ఛానల్స్లో చెప్పారు. అప్పుడు ఎందుకని ఉండవల్లి స్పందించలేదు? సూర్యనారాయణకి ఆ రోజు నువ్వు బాసటగా నిలబడితే ఇవాళ పిఎస్ఆర్ ఆంజనేయుల్ని పలకరించా అంటే నీ స్నేహితుడేనా? నిన్న ఆయన మాట్లాడుతూ ఉండవల్లి ఏమన్నాడు? 25 ఏళ్లుగా నాకు ఆయన బాగా క్లోజ్ అని చెప్పాడు పిఎస్ఆర్ ఆంజనేయులు. అసలు రాజశేఖర రెడ్డి మేము అంత కలిసి తిరుగుతాం, రాజశేఖర రెడ్డి అంజన్న అని భుజం మీద సరుస్తాడు. ఇప్పుడు మీరు వ్యక్తిగత అంశాలు కాదు కదా, ఇది పరిపాలనా సంబంధమైన అంశం. మీరే చెప్పారు ఏది డీజీ కావాల్సినాడని. డీజీ కావాల్సినాడు చేయాల్సిన పనులు ఇవి. ఇది మహిళలకు సంబంధించిన అంశం. ఇవాళ అతను అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నది ఏంటి? ఇది కొత్తది కాదు, ఇది మొదటిది కాదు. కాదంబరి జత్వానీ అంశం ఇవాళ పిఎస్ఆర్ ఆంజనేయులు ఆయన పైన ఇదేమీ ఒక నింద అనుకోవడానికి కూడా వీలు లేదు. గతంలో అనేక మంది మహిళలు ఆయన పైన అనేక ఆరోపణలు చేశారు. అప్పుడు ఎక్కడున్నాడు ఉండవల్లి? ర్యాలీలు చేశారు. ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు విజయవాడ సిపిగా పనిచేసినప్పుడు మహిళా సంఘాలంతా ఇతను ఒక కామ పిశాచి అంటూ ఫ్లెక్సీలు పట్టుకుని పెద్ద ర్యాలీ జరిపారు. ఎక్కడ? విజయవాడ వీధుల్లో. అరే అక్కడ ఫిమేల్ డాక్టర్ని తీవ్రంగా వేధించాడు, అటు మెసేజ్ల మీద మెసేజ్లు అసభ్యంగా పంపిస్తూ.
అప్పుడు ఆ రోజు డిబేట్లు జరిగాయి ఛానల్స్లో. ఏది అసలు ఇతను ఆఫీసర్గా ఉంటూ ఇతను డిబేట్లో పాల్గొన్నాడు. అదేమంటే అదొక గేమ్ అంటాడు. నన్ను వాళ్ళు ట్రాప్ చేయాలని చూశారు, నేను వాళ్ళని ట్రాప్ చేయాలని చూశాను అంటాడు. ఈ అంజన్న కాల్ మీ యాజ్ అంజన్ అంటాడు. అసలు ఆంజనేయులు అనే పేరు పెట్టుకుని ఈ పనులు చేసేది. ఇప్పుడు సీతారామాంజనేయులుగా అందరూ కొలుస్తారు. ఆ సీత కోసం నిలబడినాడు ఆంజనేయులు అయితే, సీతారాముల్ని కలిపినాడు ఆంజనేయులు అయితే, ఇతనేంటి సీతను వేటాడే ఆంజనేయులు, ఆంజనేయులు అనే పేరు పెట్టుకున్న రావణాసురుడిలాగా ఇవాళ కాదంబరి జత్వాని కేసులో అరెస్టే ఆయన జైలు ఉండటం కాదు. రేపు ఏపీపీఎస్సీ కేసు, అది అవినీతి. ఏది ఇప్పుడు తను మాట్లాడుతూ ఉండవల్లి ఏమన్నారు, గతంలో ఏదో మాట్లాడుతూ మా మధ్య చిట్ చాట్లో నన్ను త్వరలో అరెస్ట్ చేస్తారు అంటే మీరు ఎందుకని ఇంటర్మ్ బెయిల్కి వెళ్ళలేదు, వాళ్ళందరూ బెయిల్ వెళ్ళారు కదా, వాళ్ళకి బెయిల్స్ కూడా వచ్చినాయి కదా అని అన్నాడు. అంటే కాంతిరాణా టాటా, విశాల్ గున్ని మీరు ఎందుకు వెళ్ళలేదు అంటే ఓ 10 రోజులు లోపల ఉందాం అనుకున్నాను అన్నాడంట. సరే మీరు ఉందాం అనుకుంటే అప్పుడు వచ్చి మిమ్మల్ని పలకరిస్తాలే అని నేను జోక్ చేసినట్టు ఆ ఇచ్చిన మాటకి కట్టుబడి ఇతన్నేదో రాజమండ్రిలో పెడతారు అనుకున్నారంట. కాబట్టి అప్పుడైతే ఈజీ అయ్యేది నాకు వెళ్ళి పలకరించటం, ఇప్పుడు బెజవాడ వచ్చి పలకరించాల్సి వచ్చిందని ఆయనేమో ఈయన పలకరించడానికి వస్తే ఎండలో అంత దూరం నుంచి ఎందుకు వచ్చావు అన్నట్టు, వర్షాలు ఆగినాక పడ్డాక రావచ్చుగా అన్నట్టు, అంటే వర్షాకాలం దాకా నేను ఇక్కడే ఉంటాను. ఏంటిదంతా? అంటే మీరు పిఎస్ఆర్ ఆంజనేయులకి మీరు ఇవాళ జనంలో సానుభూతి తెద్దామనా, అతను సానుభూతికే అనర్హుడని ఇవాళ ప్రజలు ధ్వజమెత్తుతున్న పరిస్థితి. ఇప్పుడు ఆయన ఏమన్నాడు నిన్న ఉండవల్లి మాట్లాడుతూ, అసలు ఆ ముంబైలో కేసు, రేప్ కేసు, ఆ నిందితుడు పారిశ్రామికవేత్త ఏమైందన్నాడు. ఎవరిని అడుగుతా ఆ ప్రశ్న? ఆయన ఎవరిని అడగాలి? andhra pradesh లో అడుగుతావా? ఏపీ పోలీస్కి ఆ కేసుకి ఏం సంబంధం? ఆ కేసులో ఇవాళ పిఎస్ఆర్ ఆంజనేయులను అరెస్ట్ చేసినట్టుగా జనంలో భ్రమ కల్పించే ప్రయత్నం, మభ్యపెట్టే యత్నం, మళ్ళా ప్రజల్ని తప్పుదారి పట్టించటం. ఏ కేసులో కాదం అరెస్ట్ అయ్యాడు PSR?
Kadambari Jethwani kidnap
Kidnap case. ఇప్పుడు కిడ్నాప్ కేసుకి andhra pradesh పోలీస్కి సంబంధం ఉంది. నువ్వు ఇంటెలిజెన్స్ చీఫ్గా నువ్వు తాడేపల్లి సీఎంఓలో సెటిల్మెంట్లు, అది అసలు సీఎంఓ కాదు సెటిల్మెంట్లు ఆఫీస్ చేశారని చెప్పి కదా ఇవాళ ఆరోపణలు మీ పైన. కాంతిరాణా టాటా నువ్వు పిలిపించావు, విశాల్ గున్నిని పిలిపించావు, విశాల్ గున్నికి బదిలీ అయింది విశాఖ. ఈ ఆపరేషన్ కంప్లీట్ చేస్తేనే రిలీవ్ చేస్తానన్నాడంట.
అతను నీకు రిపోర్టింగ్ ఎప్పటికప్పుడు. కాదంబరి జత్వానీని మేము అరెస్ట్ చేశాము, తీసుకొస్తున్నానని అతను ఫోన్ చేశాడు నీకు. ఇప్పుడు ఆ వాట్సాప్ కాల్స్ అన్నీ దగ్గర పెట్టుకుని కదా ఇవాళ ఇంట్రాగేషన్ జరిగింది పిఎస్ఆర్ని. ఇప్పుడు నువ్వు నీ అంతటి నువ్వే ఒప్పుకున్నావు. ఏంటి, ఆ అరెస్టులో సహకరించమని ముంబై పోలీసులకు నువ్వు కాల్ చేశావు, మెయిల్ పంపావు. ఉండవల్లి ఏమంటాడు, అసలు అరెస్ట్ చేసింది వీళ్ళు కాదు, ముంబై పోలీసులు అరెస్ట్ చేస్తారు, వీళ్ళు అక్కడికి వెళ్ళి ఎలా అరెస్ట్ చేస్తారు? మళ్ళీ అందులో ఒక లాజిక్, ముంబై పోలీసులు అరెస్ట్ చేసి ఆమెను ఇచ్చారని. ఇక్కడ ఇవి కాదు, ఇక్కడ అంటే ఏదో రకంగా తన మాటలతో మళ్ళా కనికట్ట, మాటల మాంత్రికుడు కదా ఉండవల్లి, ఏమి కేసీఆర్కి ఏమి తీసిపోడు. ఇప్పుడు ఇక్కడ మీరు పిఎస్ఆర్ ఆంజనేయులకి మీరు చిట్ ఇస్తున్నారా, క్లీన్ చిట్ ఇస్తున్నారా? ఇవ్వండి, ఇస్తే అది చెప్పండి, ఏది ఆయన వ్యక్తిత్వం గురించి చెప్పండి, ఆయన చేసిన సర్వీసెస్ గురించి చెప్పండి, ఆయన పలానా చోట పనిచేసినప్పుడు పలానా మహిళలను ఆయన కాపాడాడు, పలానా వాళ్ళని ఆయన శిక్షించాడు, ఆయన గురించి మంచి ఏమైనా ఉంటే చెప్పాలా. అది వదిలేసి చంద్రబాబు ఆయన 5 జిల్లాల ఎస్పీగా పెట్టాడు అంటాడు. తప్పేముంది పెడితే? అతను పోలీస్ ఆఫీసర్, ఐపీఎస్, ఆయన 14 ఏళ్ళు సీఎంగా చేశాడు. అందరినీ మారుస్తున్నప్పుడు ఈయన కూడా 4-5 జిల్లాలకు మారుస్తాడు. అంటే ఏంటి, ఆ రోజు నిన్ను ఆయన మరి సేవ చేశాడనా? అసలు పిఎస్ఆర్ ఆంజనేయుల గురించి ఉండవల్లి మాట్లాడిన మాటలు చూసుకున్నట్లయితే ఇది కేవలం ఈ కేసు యొక్క దర్యాప్తుని పక్కదారి పట్టించే అంశంగా చూడాలి. మళ్ళా ఏమన్నాడో తెలుసా, నేను ముంబై వెళ్తా, వెళ్ళి ఆ కేసు గురించి మొత్తం అధ్యయనం చేస్తా అన్నాడు. ఎవరు వెళ్ళొద్దన్నారు? వెళ్ళండి, వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టండి, అక్కడ ఆ పోలీసుని మీరు కడగండి, ఎండగట్టండి, ఆ కేసు ఏమైందని అడగండి, ఆ పారిశ్రామికవేత్తను ఎందుకు అరెస్ట్ చేయలేదని నువ్వు అక్కడ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడు. అది వదిలేసి వాళ్ళ ఏంటి, ముంబై కేసుకి పిఎస్ఆర్ ఆంజనేయుల అరెస్ట్కి సంబంధం లేదు. ఇదేంటి, ఇంకా చాలా కేసులు ఉన్నాయి దీంట్లో. ఇతనేంటి ఆ కుక్కల విద్యాసాగర్, వాడెవడో కేసు పెట్టాడు, వాడెవడో కేసు పెడితే ఆ కేసునేదో ఈయన ఐపీఎస్ ఆఫీసర్గా చూడమన్నాడు, చూడమంటాం తప్ప. ఇప్పుడు ఇంకా ఏ పోలీస్ అయినా పనిచేస్తాడా? ఇప్పుడు మేమందరూ నాయకులుగా మేము అనేక మంది పోలీస్ ఆఫీసర్లకు ఫోన్లు చేస్తుంటాం, వాళ్ళు ఎవరో వచ్చారయ్యా మా దగ్గరికి, ఆ కేసు ఏదో చూడండి అని అంటాం, వాళ్ళు అది చూస్తారు, చేస్తారు. అంటే ఇంక ఇలా అయితే ఇది కనుక ఈ విధమైనటువంటి పెడధోరణులు కనుక వెళ్ళి ఇలాంటి వ్యక్తులను అరెస్ట్ చేస్తే ఇక పోలీసు ఎలా పనిచేస్తారంటాడు. అంటే పోలీసు పనిచేయకూడదనా? ఎవరిని రెచ్చగొడుతున్నావు? ఈ మాటల ద్వారా andhra pradesh పోలీసుని ప్యారలైజ్ చేయటమా? ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు చెప్పినవి చేయబాకండి, మిమ్మల్ని మళ్ళా మీకు రాబోయే వాళ్ళు వచ్చి అరెస్ట్ చేస్తారని భయపెట్టడమా? వాళ్ళ అధికారంలో ఉంటే వీళ్ళని అరెస్ట్ చేస్తారు, వీళ్ళని అధికారంలో ఉంటే వాళ్ళని అరెస్ట్ చేస్తారు అనడం ద్వారా ఇద్దరిని ఒకే గాటిన కట్టే ప్రయత్నం, అంటే బోడుగుండికి మోకాలకి ముడిపెట్టే ప్రయత్నం. అప్పుడు అసలు ఫిర్యాదు తీసుకోలేదు, ఇప్పుడు ఫిర్యాదులు తీసుకుంటున్నారు, చర్యలు చేపడుతున్నారు. పోసాని కృష్ణమురళి కేసు తీసుకొస్తాడు, అసలు అందులో పెట్టిన సెక్షన్లు కనుక అన్నీ వాడు కనుక చదువుకుంటే గుక్కబట్టి ఏడుస్తాడు అంటాడు, ఏందేందో చెప్తాడు ఈయన యొక్క లా పాండిత్యం అంతా. ఇప్పుడు ఆయనకి తెలియదా? ఆయన దగ్గర లాయర్లు లేరా? నిన్ను మించిన లాయరే పొన్నవోలు సుధాకర్ రెడ్డేగా ఆయన వెంట తిరిగింది. అంటే ఇవాళ పోసానికి నువ్వు సానుభూతి చూపిస్తున్నావా? పోసాని కృష్ణమురళి అన్న మాటలు మీరు వినలేదా? ఇప్పుడు మీరు 10 ఏళ్ళు ఎంపీగా పనిచేశారు కదా, గతంలో రాజశేఖర రెడ్డి హయాంలో ఈ విధమైన ఉన్మాదం మనం చూసామా? ఆయన అప్పట్లో ఫ్యాక్షనిజం ఉంది, అప్పట్లో హత్యలు జరిగాయి, కబ్జాలు జరిగాయి, కాదని అంటల్లా. కానీ ఈ బూతులేంటి, ఈ వ్యక్తిత్వ హననాలేంటి? ఇప్పుడు పోసాని కృష్ణమురళి ఇవాళ ఉండవల్లి అతని పట్ల సానుభూతి చూపటం, పిఎస్ఆర్ ఆంజనేయుల పట్ల సానుభూతి చూపటం, అంటే పిఎస్ఆర్ పోసాని ఒకటే. అది వాళ్ళ ప్రజల్లో అడ్రస్ చేయాల్సిన అంశం అన్నమాట. వాళ్ళ ప్రజలు అది అర్థం చేసుకుంటున్నారు. పోసాని కృష్ణమురళిని ఉద్దేశించి మాట్లాడుతూ ఎప్పుడో 10 ఏళ్ల క్రితం పెట్టిన కేసుకు ఇప్పుడు అరెస్ట్లా అంటే ప్రతి ఒక్కళ్ళు ఇది ఒకటి బిగిన్ చేశారు. ఏది అవి ఎప్పుడు కేసులు, ఎప్పుడు తిట్టారు, అప్పుడు మీరు ఫిర్యాదు తీసుకోలేదు అంటే అప్పుడు కేసు పెడితే ఫిర్యాదు తీసుకొని ప్రభుత్వాన్ని మీరేమనరా? ఎందుకు రిజిస్టర్ చేయలేదు అని మీరెందుకు క్వశ్చన్ చేయలేదు అప్పుడే? ఇప్పుడు చర్యలు తీసుకునే ప్రభుత్వాన్ని విమర్శిస్తారా? ఇదెక్కడి లాజిక్ నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు హత్య జరిగింది, అప్పుడు ఆ రోజు అది హత్య అని అనుకోలేదు, హత్యగా దాన్ని మాసిపెట్టారు, మసిపూసి మారేడుకాయ చేశారు. ఇప్పుడు అది హత్యని బయటపడింది, కేసు టేకప్ చేయాలా వద్దా? బాధితులకు న్యాయం చేయాలా లేదా? లేదా దోషులు శిక్షించాలా లేదా? వీళ్ళు ఎట్లాంటి వాళ్ళు అంటే వివేకానంద రెడ్డి హత్య జరిగింది, గుండెపోటు అన్నారు, అది గుండెపోటుగానే దాన్ని మాఫీ చేయొచ్చు కదా, మళ్ళీ హత్యను ఎందుకంటారనా? అదే కనపడుతోంది ఇది. ఇట్లాంటి మాటలు, ఇట్లాంటి కామెంట్స్ చూస్తే ఇవాళ అతనుకున్న ఇజ్జత్ పోతుంది. ఉండవల్లంటే అతను ఏదో గతంలో ఆయనకు ఉన్నటువంటి ఆ 10 ఏళ్ల పార్లమెంటు సభ్యత్వం కానీ, కొంతమందిపై ఆయన ఫైట్ చేసిన విధానం, విభజన చట్టం పైన ఆయన మాట్లాడటం, andhra pradesh విభజనకు వ్యతిరేకంగా ఆయన పోరాటం, జనంలో ఆయన మేధావి, మార్గదర్శిని ఆయన టార్గెట్ చేయటం, ఈనాడు రామోజీరావుని ఆయన మరి ఫైట్ చేయటం మనం చూసాం. దానికి ఏమంటాడు, ఏదో భగవద్గీత శ్లోకం చెప్పాడు. ఏది ఇప్పుడు
2006లోనే పిఎస్ఆర్ ఆంజనేయులు ఈనాడు మార్గదర్శి వాటి మీద కేసులు పెట్టాడని చెప్పి ఇప్పుడు కక్ష కట్టారని చెప్పి అంటాడు.
అసలు ఈనాటికి ఏం సంబంధం?
ఇవాళ ఈనాడు రాస్తే అంట రేపు కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందంట. మళ్ళీ కొత్త సిద్ధాంతం ఒకటి తీసుకొచ్చాడు. అంటే ఇవాళ ఈనాడు రాస్తే జగన్మోహన్ రెడ్డి రేపేమి చేయలేదు కాబట్టి అది నడపాలా? పత్రిక ఈనాడైనా జ్యోతి అయినా సాక్షి అయినా ఏదన్నా ఒకటి రాస్తే స్పందించేదే ప్రభుత్వం, స్పందన లేనిది ప్రభుత్వం కాదనమాట. ఇప్పుడు ఆయన ఈనాడు వీటి గురించి పోసాని గురించి మాట్లాడుతూ ఏమన్నాడు తెలుసా? ఏంటి, ఇప్పుడు తిట్టించుకున్నాడు, తిట్టినాడు, తిట్టినాడి పుణ్యం అంతా తిట్టించుకున్నాడుకు వచ్చుద్దంట, తిట్టించుకున్నాడు పాపం అంతా తిట్టినాడికి వెళ్ళుద్దంట అని ఏదో భగవద్గీత శ్లోకం చెప్పాడు. మరి ఇదే లాజిక్, ఇదే సిద్ధాంతం మీకు రామోజీరావు గారికి పనిచేయదా? మీరెందుకు రామోజీరావు గారిని అంత వేధించారు? ఇప్పుడు రామోజీరావు గారి పాపాలు నీకు వస్తాయా? నీ పాపాలు రామోజీరావు గారికి వెళ్తాయా? నువ్వు చేసిన పుణ్యం అంతా ఇప్పుడు రామోజీరావు గారికి వెళ్ళుద్దా? అక్కడ లేని లాజిక్ ఇక్కడెందుకు? అంటే మీరెంత మాటలతో మీరు జనాన్ని బోల్తా కొట్టించాలన్నా జనం పిచ్చోళ్ళు కాదనమాట. వాళ్ళు మీకన్నా తెలివైన వాళ్ళు జనం అని మీరు గుర్తించాలి.
Thank you.
నమస్తే.